జీవమార్గం వీక్షకులందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు సహవాసాన్ని గురించిన సంగతిని మనం ఆలోచించేద్దాము. ఎటువంటి వారితో మనము సహవాసాన్ని ఏర్పరచుకోవాలి, ఎటువంటి వారితో సహవాసాన్ని ఏర్పరచుకోకూడదు, దీని విషయమై బైబిల్ గ్రంథము ఏమని సెలవిస్తుంది అని అంటే, మేలును కోరే స్నేహితుతో స్నేహితునితో సహవాసం ఏర్పరచుకోమని మాట్లాడుతుంది. సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనము. అలాగే నీ తప్పిదాన్ని నీకెత్తి చూపించి అవసరమైతే నిన్ను ఆ సందర్భంలో ఆ తప్పిదంలో నుంచి నిన్ను బయటపడవేయడానికి నీకు గాయం చేసే స్నేహితుడిని నువ్వు సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము పదిహేడో వచనము. కాబట్టి మేలును కోరే స్నేహితుడు, నిజంగా నీ తప్పిదంలో నీకు గాయం చేసి నిన్ను సరిచేసే స్నేహితుడిని ఎంపిక చేసుకోవడము అవసరమై ఉంది. అలాగే యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు, నిజమైన స్నేహితుడు తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టబద్ధుడు అంటున్నాడు. కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టేంత గొప్ప స్నేహాన్ని ఏర్పరచుకోవాలి. అటువంటి స్నేహితులు చాలా అవసరం కూడా. అయితే ఎవరితో సహవాసం చేయకూడదో కూడా బైబిల్ గ్రంథం తేటగా మాట్లాడుతుంది. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై వచనంలో అంటున్నాడు, మూర్ఖుడితో సహవాసం చేయొద్దు అంటున్నాడు. అలాగే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో అంటున్నాడు, అధికంగా కోపం కలిగిన కోపచిత్తునితో సహవాసం చేయొద్దు అంటున్నాడు. అలాగే త్రాగుబోతులు తిండిబోతులతో కూడా సహవాసం చేయొద్దు అంటున్నాడు. ముఖ్యంగా మాంసాహారం హెచ్చుగా తినేవాళ్ళతోనూ మద్యపానం సేవించే వారితోనూ సహవాసం పెట్టుకోవద్దు అని మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనము. అలాగే తుంటర్లతో సహవాసం పెట్టుకోవద్దు అంటున్నాడు. తుంటర్లు అంటే అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళు అనమాట, అల్లర్లు ఎక్కువగా జరిగించేవాళ్ళు, పిల్ల చేష్టలు జరిగించేవాళ్ళు అనమాట. సో ఇటువంటి వాళ్ళతో సహవాసం పెట్టుకోవద్దు అని మాట్లాడుతుంది బైబిల్ గ్రంథం. అలాగే రాజులను నశింపజేసే స్త్రీలతో, అంటే కుయుక్తిగా ప్రవర్తించే స్త్రీలతో కూడా సహవాసాన్ని పెట్టుకోవద్దు అని బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది. మరి ఎవరితో సహవాసం పెట్టుకోవాలి అని అంటే జ్ఞానితో సహవాసం పెట్టుకోమని చెప్తుంది. నువ్వు జ్ఞానితో సహవాసం పెట్టుకుంటే నువ్వు జ్ఞానం కలిగిన వాడు అవుతావు. నిజంగా నీ కోసం ప్రాణం పెట్టే స్నేహితునితో నువ్వు సహవాసాన్ని పెట్టుకుంటే నువ్వు ప్రయోజకుడు అవుతావు, తల్లిదండ్రులకు సంతోషాన్ని మిగిల్చగలుగుతావు. అదే ఒక తుంటరితోనో, ఒక కోపచిత్తునితోనో, ఒక త్రాగుబోతుతోనో సహవాసాన్ని పెట్టుకుంటే నువ్వు కూడా త్రాగుబోతువి, తిండిబోతువి, అలాగే స్త్రీలతో వ్యసనాలకు లోనై మరి దుర్మార్గమైన సహవాసంలో కొనసాగి చివరికి నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావు. చాలామంది ఈరోజు నాకు మంచి సహవాసం దొరకలేదు, నా స్నేహితుడు నన్ను మోసం చేశాడని బాధపడుతూ ఉంటారు. నిజంగా మనం సెలెక్ట్ చేసుకునే స్నేహితుడు ఇటువంటి కేటగిరీలో ఉన్నాడా లేదో ఎంపిక చేసుకోవడము చాలా కీలకము, అవసరం కూడా. దేవుడైతే అంటున్నాడు, యేసుప్రభువారితో సహవాసం కోసమే మిమ్మల్ని పిలిచాను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి